భారీ వర్షాల సమయంలో Hyderabad లో అనుకోని సమస్యలు, ఊహించని విపత్తులు ఎదురైతే ఎలా? మనల్ని కాపాడడానికి చాలా గవర్నమెంట్ శాఖలు ఉంటాయిలే అనుకుని నగరవాసులు ధీమాగా ఉంటారు. అయితే ఈసారి కుప్పలు తెప్పలుగా వాటర్ లాగింగ్ పాయింట్స్ తలెత్తి ట్రాఫిక్ కష్టాలతో నరకం చూశారు జనం. ఇది చాలదన్నట్టు విద్యుత్ షాక్ల వరుస ఘటనలు ఉండనే ఉన్నాయి. ప్రాణాపాయ సమయంలో అక్కరకు రాకుండా, అలర్ట్గా లేకుండా ఇన్ని సంస్థలు ఏం చేస్తున్నాయి అని నగర పౌరులు మండిపడుతున్నారు.
ఈ వర్షాకాలం సీజన్లో నగరవాసులు నరకయాతన పడుతున్నారు. అతి భారీ వర్షాలు ముంచెత్తితే నగరవాసులను కాపాడడానికి హేమాహేమీల్లాంటి G H M C monsoon teams, Hydraa, traffic police, disaster management, విద్యుత్ శాఖ ఇలా చాలా విభాగాలున్నాయి. అయితే ఈసారి వర్షాకాలంలో నగరాన్ని వర్షాలు ముంచెత్తినప్పుడు ఏ విభాగమూ అలర్ట్గా లేదని జనం నుంచి ఆరోపణలు వినిపిస్తున్నాయి. కొద్ది రోజుల క్రితం డెబ్బై రెండు గంటల పాటు వర్షాలు కురుస్తాయని నగరవాసులను హైడ్రా, ఐఎండీ రెండు సంస్థలు బెంబేలెత్తించాయి. ఆ అలర్ట్ కాస్త నిజం కాలేదు. ఒకవేళ అదే నిజమైతే అంత భారీ కుండపోతను ఎదుర్కోవడానికి ఈ డిపార్ట్మెంట్లు అలర్ట్గా ఉన్నాయా, వీటి మధ్య సమన్వయం ఉందా అనే సందేహాలు లేవనెత్తుతున్నారు నగర పౌరులు. ఇక లేటెస్ట్గా సిటీకి కరెంట్ షాక్ తగిలింది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు రోజుల్లో ఎనిమిది మంది మృతి. అన్నీ కరెంటు షాకు ఘటనలే. Hyderabad గోకుల్ నగర్లో కృష్ణాష్టమి వేడుకల సందర్భంగా జరిగిన దుర్ఘటన ఆరుగురి ప్రాణాలను తీసింది. పాతబస్తీలోని బండ్లగూడలో వినాయక విగ్రహాన్ని తీసుకువెళ్తుండగా విద్యుద్ఘాతంతో ముగ్గురు యువకులకు తీవ్ర గాయాలయ్యాయి. ఇరవై ఏళ్ల టోనీ, వికాస్ చనిపోయారు. అంబర్పేటలో వినాయక మండపం వేస్తుండగా రామ్ చరణ్ అనే యువకుడు కరెంట్ షాక్ కొట్టి చనిపోయాడు. ఈ సంఘటనలకు బాధ్యులెవరు? నిర్వహణకు నోచుకొని విద్యుత్ స్తంభాలు, రోడ్ల మీద కరెంటు తీగలు వేలాడుతుంటే విద్యుత్ శాఖ ఏం చేస్తోంది? ఇంతమంది యువకుల ప్రాణాలు పోవడానికి విద్యుత్ శాఖ నిర్లక్ష్యం కారణం కాదా అని హైదరాబాదీలు నిలదీస్తున్నారు. ఇంతకు ముందెన్నడూ లేనట్లు ఈసారి సిటీలో నూట నలభై వాటర్ లాగింగ్ పాయింట్స్ తలెత్తాయి. వాటికి పరిష్కారం చూపిస్తామని గతేడాది భారీ సంపుల నిర్మాణం ప్రారంభించారు. అవసరమైనప్పుడు అవేమయ్యాయో ఎవరికీ తెలియదు. ఇక అమీర్పేట లాంటి చోట్ల కూడా మెట్రో కింద నదిని తలపించేలా నీళ్లు నిలిచిపోయాయి. అసలే నగరంలో పద్మవ్యూహంలా ఉంటుంది ట్రాఫిక్. ఇక భారీ వర్షం పడితే ఆ కష్టాలు రెట్టింపవుతాయి. దానికి తోడు వాటర్ లాగింగ్ పాయింట్లు ఎక్కువ కావడంతో ట్రాఫిక్ కష్టాలతో విలవిల్లాడిపోయారు నగరవాసులు. ఆదుకోవాల్సిన టైంలో Hydraa, G H M C monsoon teams, traffic police ఇలా ఎవ్వరూ కనిపించకపోవడంతో నగరవాసులు మండిపడుతున్నారు. ఇక సిటీలో ఏ కాలనీ రోడ్లు చూసినా అధ్వానంగా ఉండటంతో పుండు మీద కారం చల్లినట్లు సగటు జీవికి కష్టాలెక్కువయ్యాయి. కొద్ది రోజుల క్రితం C M Revanth Reddy G H M C, Hydraa అధికారులతో కలిసి ముంపు ప్రాంతాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. బల్కంపేటతో పాటు మైత్రివనం ప్రాంతాల్లో పర్యటించారు. బుద్ధనగర్లో డ్రైనేజీ వ్యవస్థను పరిశీలించారు. సీఎం స్వయంగా వచ్చి ఆదేశాలు ఇచ్చి వెళ్లినా అధికారుల తీరులో మాత్రం మార్పు రాలేదంటూ నగరవాసులు వాపోతున్నారు. ఏది అలర్ట్నెస్ అని అన్ని విభాగాల అధికారులను ప్రశ్నిస్తున్నారు.